KK Newsకి స్వాగతం. ఇప్పుడు వివరాల్లోకి వెళ్ళి చూద్దాం.
That is a class.
Pineapple.
Very good. పాప కూడా ఇవ్వండి.
వాళ్ళకే ఇచ్చేయండి.
We can give.
Mango.
Okay.
Very good.
రోజు తింటుంది.
Cabbage. లేదు. సెన్స్ నాన్న.
Right.
Okay,
<laughs>
మంచి answer.
Very good. Even that spellings కూడా చెప్తారు.
HORSE, horse.
ఇది మీరు అలా చేయండి అమ్మ. స్పెల్లింగ్ ఓన్లీ చెప్పు.
Only
Word by letter by letter చెప్పు.
PO.
That's it.
మీరు ఇవ్వండి, ఏదైనా కలర్ చూపిస్తారు.
Madam, side.
You need not see all, you can tell. Yes.
Good. Claps కొట్టండి పాపం, అంత కష్టపడి చెప్తున్నారు.
ఇవి ఫైవ్ సెన్సరీ ఆర్గాన్స్ నుంచి చేస్తున్నాను.
Pink.
Very good, very good. Light yellow.
Okay.
ఇంకా very good.
Good. So not only colours అండి, బ్రెయిన్ తాలూకా పవర్ తగ్గిపోతుంది. సో దాన్ని రీచ్ చేయడానికే ఈ మెరాకిల్ అండ్ సిక్స్ సెన్స్. మనకి మెరాకిల్స్ అండ్ సిక్స్ సెన్స్ అంటే ఇంట్యూషన్ పవర్, మనలో ఉన్నటువంటి సెన్సార్ ఆర్గన్స్ తాలూకా power.
The day of discovery, the Raman effect, we celebrate National Science Day. So ఈరోజు ఈ స్కూల్కి నన్ను ఇన్వైట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. చాలా చిన్న చిన్న పిల్లలు అందరూ, LKG, UKG, first standard, second standard maximum students. చాలా మంచి మంచి ప్రాజెక్ట్స్, అంటే పబ్లిక్కి awareness, at the same time పిల్లలకి ఈ ఏజ్ నుంచే చాలా మంచి ఆలోచన క్రియేట్ చేయటం, అంటే ఒక ఫార్మింగ్ మీద అని కానీ, లేదంటే రోడ్ సేఫ్టీ మీద అని కానీ, లేదంటే టైప్స్ ఆఫ్ బిల్డింగ్స్ అని కానీ, మొబైల్ యూజ్ చేయటం వల్ల కలిగే ఉపయోగాలు, at the same time mobile use చేయటం వల్ల జరిగే అనర్థాలు కూడా పిల్లలు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగనే about nature, zoo and power consumption, the sources of power, like that ఎన్నో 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 రకాల ప్రాజెక్ట్స్. నాకు తెలిసినంత వరకు పిల్లలు ఎన్ని రకాలుగా ప్రాజెక్ట్స్ వాళ్ళకి అవగాహన ఉండాలో అన్ని రకాల ప్రాజెక్ట్స్ ఇంత చిన్న పిల్లలు చాలా అవగాహన తెచ్చుకొని, అర్థం చేసుకొని చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో నేను చాలా ఫార్చునేట్గా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే చిన్నపిల్లలతో మింగిల్ అవ్వటం, వాళ్ళతో కలవటం అనేది చాలా, అంటే మనకు ఒక రెజొనేటింగ్ ఎక్స్ప్లెయిన్ చేయడం నిజంగా I appreciate principal madam and the staff of Kids Gardens. They are trained very well. వీళ్ళ నుంచి తెలుస్తుంది they are from very poor families. అంతా మన చుట్టుపక్కల ఉన్న విలేజెస్ నుంచి అంతా వచ్చి పిల్లలు ఇక్కడ చదువుతున్నారు. అంత పూర్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన పిల్లలు కూడా చాలా, అంటే ఎటువంటి భేదాలు లేకుండా అందరూ కలిసి ఎక్స్ప్లెయిన్ చేయటం, కలిసికట్టుగా ఉండటం, అన్ని రకాల ప్రాజెక్ట్స్ మీద అవగాహన కలిగి ఉండటం అనేది చాలా మంచి విషయం అండి.
పిల్లలు ఎక్కడ మోసపోరు అండ్ చాలా అవేర్గా ఉంటారు, చాలా కాన్షియస్గా ఉంటారు.
They not attract the negativity.
How much time took
1 week.
One week అండి.
to train these?
One week and per day minimum 3 hours.
One వీక్లో? Okay.
Check.
What is the number?
Answer sense అది ఎవరు?
అట్లా కాదు.
సార్, హద్దులు దాటిపోతాను.
కనిపిస్తుంది, అంత షార్ప్గా ఉన్నారు పిల్లలు అంటే.